పార్థసారథి అన్న గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము.
నేను కొట్టినా కొట్టకపోయినా నేను చేసేది చేసి తీరుతాను అంతే. That is Parthasarathi. సభాధ్యక్షులు సోదరులు లక్ష్మీ నరసప్ప గారు, సోదరుడు ఆరోగ్య శాఖ మంత్రులు పెద్దలు మన యాదవ్ గారు, శిశు బీసీ వెల్ఫేర్ మినిస్టర్ సవిత గారు, సోదరులు కేశవయ్య గారు, అదేవిధంగా మా అపూర్వ సోదరుడు జిల్లా పార్టీ అధ్యక్షులు అనంతపూర్ వెంకట శివుడు యాదవ్, అదేవిధంగా వివిధ కార్పొరేషన్లు డైరెక్టర్లు, సభా వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులు, అదేవిధంగా జిల్లా నలుమూల నుండి, అదేవిధంగా మన ప్రాంతం నుండి పెనుగొండ నియోజకవర్గం నుండి విచ్చేసినటువంటి యాదవ కుల బాంధవులందరికీ, అదేవిధంగా ఇతరులు వచ్చేసి విచ్చేసిన వాళ్ళందరికీ పేరు పేరున కృష్ణాష్టమి సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. చాలా సంతోషం. మొన్న కృష్ణాష్టమి రోజున ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుందామని చెప్తే ఆ రోజు పార్లమెంట్ ఉంది, ఇరవై ఒకటి వరకు కూడా, తర్వాత ఇరవై రెండు పెట్టుకున్నామని చెప్పాం. ఈ రోజు ఇరవై రెండు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ స్థలం రెండు వేల పది పద్నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది లోపల ఆ రోజు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి తరుణంలో నలభై సెంట్ల స్థలాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ కాలనీ కూడా వెయ్యి పట్టాలు కూడా ఇచ్చాం, ఇల్లు పట్టాలు కూడా. ఆ రోజు ఇక్కడ చాలా ఇబ్బందులుంటే ఆ రోజు ఉదయం పది గంటలకు వచ్చా, సాయంకాలం వరకు కూడా భోజనం కూడా చేయకోకుండా లాటరీ ఎత్తి పట్టాలు ఇచ్చాం, వెయ్యి పట్టాలు ఇచ్చాం. ఈ రోజు కాలనీ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. అదేవిధంగా సమయం కూడా చాలా తక్కువ ఉంది. మన సోదరుడు మంత్రివర్యులుగా నేను కానీ కత్తే కొట్టాల తర్వాత ఇరిగేషన్ ఒక ఇనాగ్రేషన్ కార్యక్రమం అయితేనే, అదేవిధంగా రేపు ఉదయం ముఖ్యమంత్రితో సమావేశం ఉన్నందువల్ల నేను కూడా ట్రైన్కి పోవాల్సినటువంటి అవసరం ఉంది సాయంకాలం ఆరు గంటలకి ప్రశాంతికి. అయితే బీసీలంతా కూడా ఐకమత్యమే మహాబలం, కలిసి ఉంటే కలదు సుఖం, ఐకమత్యంగా ఉండాలి.
అదేవిధంగా చదువుకోవాలి. మనం మాట్లాడుతూ ఉంటారు కొంతమంది, వాళ్ళు ఏదో పెద్దోళ్ళు అగ్రవర్ణాలు అగ్రవర్ణాలు. అవునయా, అగ్రవర్ణాలే, వాళ్ళు చదువుకున్నారు, డబ్బులు సంపాదించారు, రాజకీయాలు చేస్తున్నారు. మీరేం చేస్తున్నారు? మా నాయన ఉప్పు నీళ్ళు తాగుతా ఉంటే నేను అవే తాగాలని చూస్తున్నారు. మనకి మనం ఎందుకు వ్యాపారాలు చేయకూడదయా, మన పిల్లల్ని ఎందుకు చదివకూడదు అని ఈ సందర్భంగా మిమ్మల్ని తెలియజేస్తా ఉన్నా. మనము రాజకీయాలు కూడా చేయాలి, అవి చేస్తేనే ఒక స్థాయికి ఎదుగుతాం. వాళ్ళని చూసి ఈర్ష్య పడొద్దండి, వాళ్ళ మాదిరి కూడా మనం ఎదుగుతామని ఆలోచన చేయండి. పిల్లల్ని చదివించుకోండి, మంచి ఉద్యోగాలు వస్తాయి, వ్యాపారాలు చేయండి, డబ్బులు సంపాదించండి, రాజకీయాలు చేయండి. ఆ విధంగా ముందుకెళ్తేనే మన భవిష్యత్తు ఉంటుంది తప్ప ఒట్టి మాటలకు చింతకాయలు రాలవని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఏదో ఈ అదేవిధంగా ఇక్కడ చాలా పాపం ఆ రోజు గోపాల్ కానీ మహేష్ కానీ వీళ్ళంతా కూడా వచ్చి ఇక్కడ ఒక మాకు ఒక స్థలం కావాలంటే ఆ రోజు దాదాపుగా నలభై సెంట్ల స్థలాన్ని ఇచ్చాం. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కావాలని అడిగారు. లాస్ట్ వీకే చెప్పా, మా last time twenty days back వస్తే ఆ రోజే చెప్పా, అయ్యా ఇక్కడ తప్పనిసరిగా కమ్యూనిటీ హాల్ ఇస్తాము, కానీ తక్కువగానే ఇరవై లక్షల రూపాయలు ఇమ్మీడియట్ గా ఇస్తాం ఇక్కడ కమ్యూనిటీ హాల్ కట్టుకొని. కానీ నేను అనౌన్స్ చేసింది ఎక్కడంటే గోరంట్ల. గోరంట్లలో అత్యధికమైనటువంటి యాదవ కులస్తులు ఉన్నటువంటి సందర్భంలో అక్కడ కూడా ఒక డెబ్బై సెంట్ల స్థలంలో ఎనభై లక్షలతో కళ్యాణ మండపం పూర్తి చేస్తాం. ఒకటే చెప్పా, ఎలక్షన్ బిఫోర్ ఆ రోజు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు చెప్పా, ఆ రోజు కనకదాస కళ్యాణ మండపం మా ఇంటి దేవుడు అక్కడ మా వీరలింగేశ్వర స్వామి టెంపుల్లో ఒక మాట చెప్పా, రేపు భవిష్యత్ ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఎవరైతే అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి బీసీ వెనుకబడినటువంటి కులాలందరికీ కూడా కళ్యాణ మండపాలు కట్టి తీరుదాం అని చెప్పా. ఆ రోజే చెప్పా. అక్కడ ఎక్కడ పరిగిలో ఒక వాల్మీకి కళ్యాణ మండపం ఎనభై లక్షల రూపాయలతో దాదాపుగా అది పూర్తిగా వస్తా ఉంది. ఇక్కడ సగర కళ్యాణ మండపం అంటే ఏది భగీరథుడు పేరున ఎనభై లక్షలతో దాదాపుగా ఒక రెండు నెలల కాలంలో పూర్తి అవుతా ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే మనకి యాదవులు ఎక్కువగా ఉన్నారు గోరంట్ల, అక్కడ కూడా ఎనభై లక్షలతోనే తొందరలోనే రెండు వేల ఏడు లోపలే పూర్తి చేసి కళ్యాణ మండపం పూర్తి స్థాయిలో మన కులానికి అంకితం చేస్తారని సందర్భంగా తెలియజేస్తే, ఇంకొకటి మేజర్ కమ్యూనిటీ వడ్డెర కమ్యూనిటీ వాళ్ళు కూడా చెప్పా, పాప ఆ ప్రాంతంలో ఏది చిలమత్తూరు కానీ గోరంట్ల కానీ ఓడిసి కానీ అమడుగూరు కానీ ఆ మధ్య కాలంలో కూడా అరవై డెబ్బై వేలు ఓట్లున్నాయి. వాళ్ళు కూడా కూర్చొని మాట్లాడుకునే దానికి ఒక వేదిక లేదు. పాపం బాగా.